ప్రస్తుతం తెలుగుదేశం పార్టీ Janasena కూటమిగా ఉన్నాయి. అయితే Chandrababu నాయుడు గారు, Pawan కళ్యాణ్ గారు కూడా ఇద్దరు కూడా ఈసారి ఎన్నికలకు సంబంధించి సీట్ల పంపకాల విషయంలో ప్రయారిటీ వైజ్ చూసుకుంటే ఎన్ఆర్ఐలకు కూడా ప్రయారిటీ ఇస్తున్నారు. ఎన్ఆర్ఐలకు కూడా ప్రయారిటీ ఇవ్వడం ఒకటే కాదు, ఎన్ఆర్ఐలకే ప్రథమ ప్రాధాన్యత ఇస్తున్నారట. అంటే ఫస్ట్ ప్రయారిటీ ఇస్తున్నారు. కారణం ఏంటి అంటే వాళ్ళు ఒక నియోజకవర్గంలో తమకు సీటు కేటాయిస్తే దాదాపు చుట్టుపక్కల 2-3 నియోజకవర్గాల్ని ఫైనాన్షియల్గా ఆర్థికంగా సపోర్ట్ చేస్తామని మాటిస్తున్నారట. అందుకే ఎన్ఆర్ఐలకి సీట్లు ఇవ్వడానికి ఇటు Janasena అటు తెలుగుదేశం ఇద్దరు కూడా సిద్ధపడుతున్నారు. తెలుగుదేశం సంగతి ఎలా ఉన్నా Janasena కు అవసరం ఖచ్చితంగా. ఎందుకంటే అన్ని స్థానాల్లో డబ్బులు ఖర్చు పెట్టుకోగలిగే నాయకులు Janasena కి తక్కువగా ఉంటారు కాబట్టి ఖర్చు పెట్టినా ఆ స్థాయిలో ఖర్చు పెట్టలేరు. కాబట్టి ఎన్ఆర్ఐలకు కనుక సీట్లు ఎక్కువిస్తే వచ్చే వీళ్ళకి 30 వచ్చినా 25 వచ్చినా సరే ఒక 10 సీట్ల దాకా ఎన్ఆర్ఐలు కేటాయించగలిగితే మిగిలిన స్థానాల్లో ఫైనాన్షియల్గా వీక్గా ఉన్న అభ్యర్థులు ఉన్న గిటినైపోతుంది, సర్దుకుపోతారు అనేది. మరి ఈ ఎన్ఆర్ఐల కాన్సెప్ట్ టీడీపీ Janasena కూటమికి విజయాన్ని తెచ్చిపెడుతుందా, ఇబ్బందులు తెచ్చిపెడుతుందా అనేది చూడాలి.